హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to YR kitchen. ఈరోజు వీడియోలో ఎగ్లెస్ స్పాంజీ కేక్ ఎలా తయారు చేద్దాం చూసేద్దాం. ఓవెన్ లేకుండా ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. అవి ఇంట్లో ఉండే వాటితోనేనండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేసేద్దాం చూసేద్దాం. ఈ స్పాంజీ కేక్ బయట దొరికే స్వీట్ షాపుల్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చాలా మెత్తగా స్వీట్గా చాలా బాగుంటుంది. షుగర్ అయితే అరకప్పు తీసుకోండి. షుగర్ పౌడర్ అయితే 1 కప్ సరిపోతుంది. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే స్మెల్ లేకుండా ఉంటుంది. ఒక హాఫ్ కప్ తీసుకుందాం. హాఫ్ కప్ పెరుగు యాడ్ చేసుకుందాం. వాడనోళ్ళు పెరుగు యాడ్ చేసుకుంటారు. మెత్తగా తిప్పుకుందామండి. చూసారు కదా, వన్ వేలోనే తిప్పుకోవాలి. కొంచెం బ్లెండ్ చేసుకోండి. బాగా బ్లెండ్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇది వచ్చి వెనిలా ఎసెన్స్ అండి. యాడ్ చేయనప్పుడు ఇది యాడ్ చేసుకునే పని లేదు, నా దగ్గర ఉంది కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను. ఇది ఒక 2 చిటికలు అయితే సరిపోతుంది, ఎక్కువ యాడ్ చేయాల్సిన పని కూడా లేదు. బాగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు 2 కప్పులు మైదా పిండి యాడ్ చేసుకుందాం. 2 కప్స్ అయితే సరిపోతుంది. కాదు మేము కొంచెం స్వీట్ ఎక్కువ తింటామంటే ఇంకొక అరకప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బేకింగ్ పౌడర్ అండి. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుందాం. తరువాత బేకింగ్ సోడా ఉంది కదా, అది 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. బాగా జల్లించుకుందాం. ఏమన్నా ఉంటే నలకలు లాంటివి దీంట్లో పోతాయి. మంచిగా జల్లించుకున్నామంటే సో అయిపోయింది కదా. ఈ మిగిలినవి ఈ వెనిలా ఎసెన్స్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే, వెనిలా ఎసెన్స్ లేని వాళ్ళు యాలకుల పొడి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని కలుపుకునే విధానంలో ఉంటుంది. నేను ఎలా కలుపుతున్నానో చూడండి. ఇలా ఒకసారి రౌండ్ ఇచ్చి మధ్యలోకి ఆపేయాలి. దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారండి. వన్ డైరెక్షన్లోనే మనం పిండిని కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో ఫామ్ అయ్యే బబుల్స్ అన్నీ బ్రేక్ అయిపోయి కేక్ గట్టిగా రాకుండా ఇలా యాడ్ తిప్పుకోవాలి. ఇలా ఒక డైరెక్షన్లోనే పిండిని కలుపుతూ ఉండాలి. పిండి కొంచెం గట్టిగా ఉంది కదా, 3 టేబుల్ స్పూన్ మిల్క్ యాడ్ చేద్దాం. ఒక్కసారి యాడ్ చేయకూడదు. ట్యాప్ కోడ్ స్పూన్ యాడ్ చేసుకొని తిప్పుకోవాలి. కాగబెట్టుకొని చల్లార పెట్టుకున్న పాలు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. సేమ్ ఇందాక ప్రాసెస్లోనే, ఇందాక మెథడ్లోనే మిక్స్ చేసుకోవాలి.
ఒక టేబుల్ స్పూన్ నేను నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి యాడ్ చేయని వాళ్ళు యాడ్ చేసుకోకపోవచ్చు, అది మీ చాయిస్. ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకే డైరెక్షన్లో ఇలా తిప్పుకోవాలి. స్టీల్ వాడవద్దు, అల్యూమినియం వాడేయండి. మందపాటి గిన్నె అయితే సరిపోతుంది. చూసారు కదా, మీ ఇంట్లో ఏ అల్యూమినియం పాత్ర ఉన్నా దాన్ని వాడుకోవచ్చు. ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుందాం. గిన్నెకి బాగా అప్లై చేయాలి. ఇలా చూయిస్తున్న విధంగా అంచులమ్మటి అడుగు బాగాన బాగా అప్లై చేయాలి ఈ విధంగా. ఆ తర్వాత కొంచెం మైదా పిండిని ఇలా డస్ట్ చేసుకోవాలి. కొంచెం యాడ్ చేసుకొని బాగా గిన్నె మొత్తానికి కూడా పట్టించండి ఆ విధంగా. ఆ తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ ఉంటుంది కదా, ఈ కేక్ మిక్సర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కేక్ మిక్చర్ని మొత్తం బాగా యాడ్ చేసుకొని 4-5 సార్లు ట్యాప్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం బేకింగ్ చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకుందాం. అల్యూమినియం గిన్నె అయితే బాగుంటుందండి, స్టీల్ మాత్రం తీసుకోవద్దు. స్టీల్ అనుకో త్వరగా మాడిపోవడానికి అవకాశం ఉంది. సో మందపాటి గిన్నెలు తీసుకోండి. తీసుకునే గిన్నె పల్చగా ఉన్నట్టయితే సాల్ట్ కానీ అండ్ కానీ యాడ్ చేసుకోవాలి. నేను తీసుకునేది మందంగా ఉంది కాబట్టి సో ఇక ఏది యాడ్ చేయాల్సిన పని లేదు. బౌల్ని దాంట్లో పెట్టుకుందాం. పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఒక 20 మినిట్స్ తర్వాత ఇలా హెయిర్ బబుల్స్ అనేవి పైకి వచ్చాయి చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. సిమ్లో పెట్టి ఒక 35 or 45 minutes cook చేసుకుంటే కేక్ అనేది ఈజీగా స్పాంజ్ కేక్ రెడీ అయిపోతుంది. చూసారా, కేక్ పెట్టాను, ఎలాంటిది అంటుకోలేదు. ఇలా అయితే కేక్ రెడీ అయిపోయినట్టే. తీసి పక్కన పెట్టుకుందాం. కేక్ని కంప్లీట్గా చల్లారనిచ్చిన తరువాత, ఈ విధంగా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక చాకుని తీసుకొని సైడ్లో ఇలా అంచులమ్మటి ఇలా స్క్రాప్ చేయండి. ఇలా స్క్రాప్ చేసిన తరువాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద ఇలా బాలించి ఉంచండి. చూసారు కదా, ఈ విధంగా బాల్ ఇచ్చారంటే బౌల్ ఇస్తే ఇలా కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. కేక్ ఎక్కడా కూడా అంటుకోదు. చూసారు కదా, దానికి ఏమీ అంటుకోలేదు ఎక్కువ. చూసారు కదా, స్పాంజీ కేక్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా మన బేసిక్ కేక్ రెడీ చేయడం వచ్చేస్తే ఎన్ని రకాల కేక్లైనా మనం తయారు చేసుకోవచ్చు. ఎవరికి కూడా ఏ డౌటు రాకుండా బాగా ఎక్స్ప్లెయిన్ చేశానని నేను అనుకుంటున్నాను. ఈ టిప్స్ అన్ని మీరు ఫాలో అవుతూ కేకును ప్రిపేర్ చేయండి. కేక్ చాలా మెత్తగా స్పాంజీగా ఉంటుంది. చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసేస్తారు. మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. Thank you for watching.